రాగానే అన్నం అడగదు, ఐస్ క్రీమ్ అడగద్ది. వచ్చిందంటే నాకు ఐస్ క్రీమ్ పెట్టేయమ్మా, అన్నం వద్దు కానీ అంటది.
సరే సరే, తినాలి తిన్నావా?
నాకు
నువ్వంటే ఇంట్లో ఉంటావు, మేము
ఇంట్లో ఉండి నేను తింటానా ఏంది? నేను తింటున్నానా?
ఆడా కిటికీలు తీయేస్తారు, ఎండ మాత్రం మా మొహం పడుతుంది మాకు. ఆ పటవా
అర్నా
సమట ఆ పటవా
ఏం చెప్పిందే మీ మేడం ఈరోజు నీకేం చెప్పారు?
ఆడుకోమని చెప్పింది. అని ఆడుకున్నా. మళ్ళీ బాగా పెట్టాను, అన్ని పెట్టా, మళ్ళీ బాగా పెట్టలేదమ్మా.
ఏమి
ఎందుకంటే ఇలా పెట్టాను మాది, ఎందుకంటే బాగా పెట్టా, అందుకని ఇలాగ పెట్టలేదమ్మా బాగా. నేను మర్చిపోయానమ్మా, బాగా ఇప్పుడు బాగా పెట్టేస్తాయి.
ఏమి ఎందుకు బాగా పెట్టలేదు నువ్వు?
ఎందుకంటే మేడం అని అనుకుంది.
తీయలేదులే.
అది గాలికి వచ్చేసింది.
అయ్యో
మేడము
మేడము రౌండ్ రౌండ్ చెప్పింది, మళ్ళీ రౌండ్ రౌండ్.
నువ్వు అమ్మిడికి జరుక్కో జిట్టు. ఇంకేం చెప్పింది?
మా మా అన్నయ్య ఇలా అయితేనే సైన్ ఇలా అయితేనే యాసిడ్ వేసుకున్నారమ్మా.
పైన వేసుకోబాకు జిట్లు, ఇటు జరుక్కో, నువ్వు కనిపించట్లా వీడియోలో. ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
యాసిడ్ తక్కువ అమ్మా. ఇప్పుడు మేడము నాకు రౌండ్ రౌండ్ అని చెప్పింది. అందుకే అని సిద్ధమంది మనిషి నేను బేకలే సిద్ధమని బేకలే అనింది.
బుక్స్ అనేది అమ్మనిందా? నువ్వు మోసుకెళ్తావా బుక్స్ అన్నీ? బుక్స్ మోస్తావా? చాలా బుక్స్ ఉన్నాయి కదా.
పంపించండి, పంపించమ్మా, ప్లీజ్ ప్లీజ్.
పంపించే.
అన్నా రేపు వచ్చి ఆటోలో.
ఏయ్ కొద్ది కొద్దిగా తినివే, ఒక్కొక్కరో తిను. మీ నీ ఫ్రెండ్స్ ఎవరన్నా నీకు పరిచయం అయ్యారా? స్కూల్లో ఎవరన్నా పరిచయం కాలా?
నేనే పచ్చింది తినా,
నువ్వే పరిచయం చేసుకున్నా? ఎవరిని?
నేనే
నువ్వే ఎవరిని పరిచయం చేసుకున్నావా?
మా ఫ్రెండ్ని
ఏం పేరు నీ ఫ్రెండ్ పేరు?
బీకార్
బీకారా? అదేం పేరువే?
బేకర్ నా
నామా స్కూల్లో అనరు రమేష్ అని పెట్టుకుంటున్నారు పేర్లు అన్నీ స్కూల్లో. ఆ స్కూల్ పిల్లలు అనరు, వేరే వేరే పేర్లు పెట్టుకుంటారు. వాళ్ళ వాళ్ళ ఇష్టం వాళ్ళది, అలా పెట్టుకుంటారు వాళ్ళ పేర్లు.
అవునా?
అవునా?
ఒక్క ఒక్కరేనా నీ ఫ్రెండ్స్? ఏబిసిడీలు రాసావా?
ఇప్పుడు మేడము ఏబిసి రాయొద్దు అనింది, అని ఏబిసి రాయొద్దు అనింది, అందుకని రాయలేదు.
నేను అడిగానా రేపు? ఏమి?
ఎందుకంటే మేడం వద్దు.
అదే మా పాపని ఆర్నాని ఏబిసిడీలు రాయొద్దన్నావా నువ్వు మీరు అని అడిగానా?
వద్దులే అమ్మా.
ఏమమ్మా?
మేడము నిన్ను అడగొద్దు, మమ్మల్ని పంపించు, తినే రావద్దు అనింది.
ఏంది నిన్నే పంపిమంది, నేను రావద్దనిందా? సరే పప్పాని పంపించేదైతే?
పాప పంపించొద్దు అనింది.
రాత్రి
తాతను పంపించొద్దు అనింది.
నాన్న
ఎవరిని పంపించొద్దనిందా?
నాన్నకు
అంటే నీ అబద్ధాలన్నీ బయటపడతాయనా?
ఆహా, అబద్ధాలు నేను బయటపడనమ్మా, ఎందుకని అబద్ధాలు ఎక్కనే అబద్ధాలు చెప్పలే ఇంకా మాట్లాడ.
అదేమి అబద్ధాలు చెప్తుంది. ఏ
అయితే నువ్వు అబద్ధాలు చెప్పపోతే నన్ను ఎందుకు మీ మేడం కాడికి రానియట్లేదు నువ్వు?
ఎందుకనే మేడము నన్ను ఒక్కడే రమ్మని చెప్పింది.
నిన్ను ఒక్కదాన్నే రమ్మని చెప్పిందా? రేపు అడుగుతా ఉండు నేను మీ మేడం
వద్దులే
అడిగేసినావా?
అడిగేస్తా.
అడిగే ఈరోజు ఎలాగ అడిగి అడిగి అడగాల్సిందే.
అమ్మా, అడగా అడగా మేడం ఎప్పుడు వద్దమ్మా, thanks చేసా.
చూడు,
నాకు తెలుసే,
డ్రెస్ మీద పడిపోద్ది ఐస్ క్రీము.
నాకు తెలుసు నువ్వు ప్రాంక్ చేస్తావండి.
కుక్కరో తీసుకోవే స్పూన్ తోటి. అన్నీ కావాలని చెప్పేది మనము అడుగుతాము అనేటప్పటికి నేను ప్రాంక్ చేస్తున్నా అని అంటది.
నా ఇటు ఏమి ప్రాంక్ ఏం పర్లేదు చెప్పినావు నువ్వు.
నీ బుక్స్ ఏమో అన్నీ తెమ్మంటుంది మీ మేడము.
అమ్మా
చెప్పేది విను, నీ బుక్స్ అన్నీ మీ మేడం తెమ్మంటుంది, పంపించమంటుంది. దా వాటికేమో అట్లే ఇలా ఏం చేస్తావా? అట్లాగే తీసుకెళ్ళిపోతావా?
నీతో మాట్లాడినా
ఏమి
అమ్మా సాయంత్రం తాత వస్తాడు కదా ఏపిచ్చేసి.
ఏమి ఎందుకు మాట్లాడవు నాతోటి?
నేను చూడకే నేను
స్కూల్కి వెళ్ళవా? ఏమే
ఎందుకనే నా షోలు నచ్చలేదు.
స్కూల్ నచ్చలేదా? ఇంకేమో నచ్చద్దా? ఇంట్లో కూర్చొని తిని నిద్రపోయేది నచ్చద్దా? సరే పప్పాకు ఫోన్ చేసేదా?
పప్ప ఫోన్ చేసావనుకో, పప్ప పీతన్నా.
అయితే బయటికి తరిమేడైతే స్కూల్కి పంపిపోతే పోతే పప్పాకి కారు నానమ్మకి కారు తాతకి ఫోన్ చేస్తా, ఆర్ణ స్కూల్కి వెళ్దంట.
అట్టే వాళ్ళకి ఫోన్ చేసామనుకో చెన్నై వాళ్ళకి వచ్చి మూడు తని పంపిస్తారు స్కూల్కి.
చెప్పు.
అమ్మా వద్దమ్మా, ఇప్పుడు షోడ్కి వెళ్ళుతున్నా.
కారం కూడా
స్కూల్కి వెళ్తావా? మరి అయితే ఎందుకు నేను వెళ్ళను స్కూల్కి, నాకు నచ్చలేదు అంటావు?
వచ్చేస్తుంది.
నచ్చేస్తుందా? నచ్చలేదు అని స్కూల్కి వెళ్ళను అని అన్నావు అనుకో, నేను గ్యారంటీగా పప్పాకి ఫోన్ చేస్తా, పప్పా వచ్చేస్తాడు.
వాళ్ళందరూ పంపించే పప్ప కాదు,
వద్దులేమ్మా,
అప్పుడు వచ్చేసి నిన్ను తిరుపతికి తీసుకెళ్ళిపోయి తిరుపతి వీళ్ళు వేరే స్కూల్లో వేస్తాడు.
ఆడ మామూలు మామూలు స్కూల్ కాదు, పిచ్చి కొట్టిన కొడుతుంది.
అప్పుడు అన్నయ్య అన్నయ్య ఒక దిక్కుంటాడు, నువ్వు ఒక దిక్కుంటావు. అన్నయ్య మా దగ్గర ఉంటాడు, నువ్వు పోయి పప్పా కాడ ఉంటావు. స్కూల్
వద్దులే అమ్మా, నేను షోడ్కి వెళ్ళుతున్నా.
స్కూల్కి వెళ్ళేస్తావా? నీ ఇష్టం. నేను స్కూల్కి వెళ్ళను, నేను ఏబిసిడీలు రాయను, నేను బుక్కులో రాయను అవన్నీ చెప్పావనుకో, పప్పాకు ఫోన్ చేస్తా, వచ్చి తీసుకెళ్ళిపోతాడు.
రోజు షోడ్కే వెళ్తున్నా.
అబద్ధాలు చెప్పినా కానీ నేను పప్పాకి చెప్తా, వాళ్ళ మేడం మీద.
వదిలే అయితే
మరి ఎందుకైతే అబద్ధాలు అబద్ధాలు ఎందుకు చెప్తావైతే? ఎందుకు వదిలేస్తాను? అన్నయ్య శుద్ధంగా స్కూల్కి వెళ్తాను అంటున్నాడు, నువ్వే నేను వెళ్ళనమ్మా, నేను లాయనమ్మా అన్నీ చెప్పేది ఎవరా? అంతంత ఫీజు కట్టాడు నీకా?
నేనే నేనే
మరి
అమ్మా ఇంకోసారి చెప్పమ్మా,
సరే వదిలేస్తాలే నేను.
నన్నేం అడుగుతున్నావా?
రేపు నెలలో ఆర్నాది బర్త్డే.
నామా ఆర్నాకి నేను పొద్దున్న పొద్దున్నే లేసేద్దాం మరిద్దాం. ఆర్నా
ఆర్నాకు బర్త్డే ఎవరు చేస్తారో చేయను నేను.
నువ్వు చేయవా? ఎందుకా? నేను చేస్తా కదా,
బట్టలు ఎవరు తెస్తారా?
నేను చేస్తా నేను చేస్తా పాప ఫోన్ చేసి నేను చెప్తా
ఏవే బట్టలే బట్టలు ఎవరు తెస్తారా?
పప్పే చేస్తున్నారు కదా,
నేను చెప్తాను కదా పప్పకి తేవద్దని.
నేను చెప్తా.
ఎందుకమ్మా?
ఎందుకంటే నువ్వు చెప్పిన మాటే. నువ్వు
సరే చెప్పు మాట విన్నా.
పుట్టినరోజు అయిపోయినాక నేను వినను అంటావు,
సరే లేకపోతే అయిపోయిన తర్వాత విన్నా.
మామా
అప్పుడు కూడా వినేస్తావా?
ఏంది ఎందుకు మామా దాన్ని? ఇగో చేసిందనుకో వద్దు, చేయలేదనుకో పుట్టినరోజు చేద్దాం.
బాగా చదువుకుంటే ఏదైనా చేస్తా. చదువు కాకుండా నువ్వు పోయి అక్కడ పెత్తనాలు చేసి మా టీచర్ అందంగా లేదు అది ఇది అని కానీ చెప్పేసి వచ్చావనుకో, అసలు నీకు ఏది చేయను, పనికి పంపించేస్తా.
వదిలే మరి పంపించుతూ నేను చూడకే క్లాస్ చేస్తా.
నీ ఇష్టం. ఫస్ట్లో ఫస్ట్ మార్క్ తెచ్చుకోవాలా నువ్వు, బాగా ఆర్న గుడ్డు అని అనిపించుకోవాలా. బ్యాడ్ అని అన్నారనుకో వేస్ట్.
మామా మా ఇద్దరం కష్టపడి చదివి నీ పేరు నిలబెడతాం ఊర్లో అంటే.
ఏమే
నీ పేరు ఒట్టు, మా పేరు ఒట్టు.
ఎవరి పేరు నిలబెడతావా?
నీ పేరే
నా పేరు నిలబెడతావా? నా పేరు నిలబెడతావా? నన్ను పడ పడేస్తావా?
పరనుమా, నీ పేరు లేలు ప్రశ్న.
ఏమోనమ్మా, నిన్ను నేను నమ్మలేనా? నువ్వన్నీ అబద్ధాలు చెప్తావా?
అబద్ధాలు చెప్తాను అబద్ధాలు చెప్తాను అనుకుంటున్నావు కదా.
ఆర్న అన్నీ అబద్ధాలు చెప్పొద్దు.
అబద్ధం చెప్పనమ్మా.
మేము అన్న నేను మాట్లాడు.
బాగా చదువుతావు అయితే గుడ్ అనిపించుకుంటావా? పప్ప అలాగా చదవాలి, పప్ప బాగా చదువుతాడు. ఓకేనా? సరే బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్.
లైక్ చేయండి, చెప్పండి, లైక్ చేయండి
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి ప్లీజ్ అండి,
అది ఐస్ క్రీమ్ తినిందని నా నోరు నాలుక మందమైనట్టుంది, మాటలు కూడా రావట్లేదు
ప్లీజ్ అండి,
ప్లీజ్ అండి.
దానికి.
మా మా వీడియోకి లైక్ చేయండి
మీరు వీడియోలు బాగా తీస్తే కదా. ఆర్న అసలు బాగా తీయట్లు.
ప్లీజ్.
ప్లీజ్.
ప్లీజ్ బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
బాయ్. వేరే వీడియోలో కలుసుకుందాం,
ప్లేయింగ్ కిస్ ఇవ్వా, ప్లేయింగ్ కిస్ ఇవ్వా.
వేరే వీడియోలో కలు.